అండి అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి వరలక్ష్మి అమ్మవారికి ఎంతో ఇష్టమైన godhuma రవ్వ బెల్లం పాయసం అండి. చాలా రుచిగా ఉంటుంది. ఈజీగా పాలు విరగకుండా కుక్కర్లో ఇలా ఈజీగా ట్రై చేయండి పర్ఫెక్ట్ కొలతలతో. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఒక కప్పు godhuma రవ్వను తీసుకున్నాను. ఇందులోకి హాఫ్ కప్పు శనగపప్పును కూడా తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ శుభ్రంగా కడుక్కుందాం. చాలా ఈజీగా ఇలా కుక్కర్లో ఒకసారి ట్రై చేయండి, తొందరగా కూడా అవుతుంది. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల వాటర్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా ఈ కొలతలతో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫస్ట్ టైం చేస్తున్న వారైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ పచ్చి కొబ్బరిని కానీ ఎండు కొబ్బరిని కానీ ఇలా చిన్నగా తురుము పెట్టుకోవాలి. పచ్చి కొబ్బరి అయితే ఇంకా రుచిగా ఉంటుంది. ఇప్పుడు అలాగే ఒక కప్పు చిక్కని పాలనైతే ఇక్కడ నేను తీసుకున్నాను. అలాగే ఇప్పుడు బెల్లాన్ని ఇలా మెత్తగా దంచుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకి మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా ఆవిరి తీసేసి కుక్కర్ను ఓపెన్ చేసుకుందాం. మూత తీసేసి ఇలా అంతా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని మనకి ఇష్టమైనవి ఇలా చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక పాత్రలో ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ వేసుకొని కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము తురుము పెట్టుకున్న కొబ్బరిని వేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసి ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్న godhuma రవ్వని శనగపప్పుని అంతా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలుపుకుందాం. అమ్మవారికి బెల్లంతో చేసిన పాయసం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా గోధుమలు బెల్లంతో చేసినదంటే ఇంకా ఇష్టము. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనము తీసుకున్న క్వాంటిటీకి బట్టి నేను ఇక్కడ ఒకటిన్నర కప్పు బెల్లాన్ని అయితే వేసుకున్నాను. ఒక కప్పు రవ్వకి హాఫ్ కప్పు శనగపప్పు వేసుకున్నాం కదా. ఇప్పుడు రెండింటికి కలిపి ఒకటిన్నర కప్పు బెల్లాన్ని అయితే వేసుకున్నాను.
పర్ఫెక్ట్గా సరి సరిపోతుంది మనకి స్వీట్ అనేది. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి, మనకి అడుగంటకుండా కింద మాడిపోకుండా. ఇందులోనే యాలక్కల పొడి కూడా కొద్దిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, మనకి ఇందులో వాటర్ అంతా బాగా ఇమిరిపోయేలా ఇలా ఉడికించుకోవాలి. మనకి బెల్లం కూడా పచ్చి వాసన లేకుండా బాగా ఇలా అంతా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు కొద్దిగా గోరువెచ్చని పాలనైతే ఇలా వేసేసుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు పాలనైతే వేసుకొని ఇలా అంతా బాగా ఒకసారి కలిపేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఈజీగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన godhuma రవ్వ బెల్లం పాయసం అండి మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడిగా అయితే సర్వ్ చేస్తున్నాను అరిటాకులో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.